మార్కాపురం వెనుకబడిన పశ్చిమ ప్రకాశం ప్రాంత ప్రజల ఉమ్మడి పోరాటం ఫలితంగా కూటమి ప్రభుత్వం మార్కాపురం జిల్లాను ప్రకటించింది. అయితే అందులో దర్శి నియోజకవర్గాన్ని కలపకపోవడంతో దర్శి నియోజకవర్గంలోని దొనకొండ, కుడిచేడు మండలాల ప్రజలకు మార్కాపురం దగ్గరగా ఉండడంతో ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ఈ రెండు మండలాలను నూతన మార్కాపురం జిల్లాలో కలపాలని ఆ రెండు మండలాల ప్రజలు ఈరోజు సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ప్లకార్డులతో నిరసన తెలిపారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం సూపరింటెండెంట్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ దండోరా రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు గుంటూరు పోలయ్య, రైల్వే పింఛన్ అసోసియేషన్ కార్యదర్శి జయరాజ్, యాదవ సంఘం నాయకులు వెంకటేశ్వర్లు, మైనారిటీ నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకులు.
ప్రకాశం జిల్లాలో నుంచి మార్కాపురం జిల్లాను విభజించటం చాలా సంతోషదాయకం. అయితే ఈ జిల్లా భౌగోళిక సరిహద్దుల విషయంలోనే సరి అయిన ప్రమాణాలు పాటించలేదనేది మా యొక్క ఆరోపణ. దొనకొండ, కురిచేడు మండలాలు మార్కాపురం పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ ఈ దొనకొండ, కురిచేడు మండలాలని ఒంగోలుకు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటే ఒంగోలులో కలపడం అనేది బాధాకరం. ఖచ్చితంగా దొనకొండ, కురిచేడు మండలాలని మార్కాపురంలోనే కలపాలని మా యొక్క ప్రధాన డిమాండు. అదేవిధంగా యాభై ఐదు వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఆ ప్రభుత్వ భూములన్నింటిలో ఖచ్చితంగా ఒంగోలు మార్కాపురం జిల్లాలో మనం కట్టుకోబోయే జిల్లా ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా ఆ యొక్క స్థలాల్లో కట్టుకోవచ్చు, దొనకొండ మండలంలో ఉన్న స్థలాల్లో అనేది మా యొక్క సలహా ప్రభుత్వానికి. అదేవిధంగా దొనకొండలో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయాలని, విమానాశ్రయం కూడా కొత్తపట్నం మండలం అక్కడ లూజ్ సాయిల్ కాబట్టి వరదలు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి సముద్ర మట్టానికి అత్యంత ఎత్తులో ఉన్న దొనకొండలో ఆల్రెడీ విమానాశ్రయం ఉంది కాబట్టి విమానాశ్రయాన్ని కూడా దొనకొండ మండలంలోనే కట్టాలి. అదేవిధంగా ఒంగోలు దొనకొండ రైల్వే లైన్ని నిర్మించాలి అని చెప్పి మేము ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నాం. రేపు వచ్చే బడ్జెట్లోనైనా కలపాలని చెప్పి దాన్ని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దొనకొండ నుంచి మార్కాపూర్కి నాలుగు లైన్ల రహదారిని నిర్మించాలి. అదేవిధంగా దొనకొండ నుంచి ఒంగోలుకి ఫోర్ లైన్స్ రహదారి కావాలి. అదేవిధంగా దొనకొండ నుంచి అద్దంకి వరకు ఫోర్ లైన్స్ రహదారి ఏర్పాటు చేయాలని, శ్రీశైలాన్ని కూడా ఎనభై కిలోమీటర్ల దూరంలో మార్కాపురానికి దగ్గరలో ఉంది కాబట్టి శ్రీశైలం పట్టణాన్ని కూడా ఇక్కడ మార్కాపురం జిల్లాలోనే కలపాలని మా యొక్క ప్రధాన డిమాండ్. ఎమ్మార్పీఎస్ దండోర రాష్ట్ర అధ్యక్షుడు గుంటు పోలయ్య మాదిగ.
విశ్రాంత రైల్వే ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడిని. నా పేరు బి జయరాజు. ఇటీవల గవర్నమెంట్ వారు జిల్లాల విభజన కార్యక్రమంలో మాకు అత్యంత సమీపంగా ఉన్న మార్కాపురంను జిల్లాగా ప్రకటించినందుకు మా దొనకొండ మండల ప్రజలందరూ ఎంతో హర్షణీయదాయకంగా గవర్నమెంట్ వారికి సంతోషమైన సిగ్నల్స్ పంపినప్పటికీ, తీరా చూస్తే విభజనలో వచ్చేసి మమ్మల్ని సుదూర ప్రాంతమైన తొంభై కిలోమీటర్లు ఉన్న ఒంగోలుకి మమ్మల్ని చేర్చి, సమీపంగా ఉన్న మార్కాపురం క్రొత్త జిల్లాకి చేర్చుకోనకుండా ఒంగోలు జిల్లాలోనే దాన్ని లిఖితపూర్వకంగా వాళ్ళు మాకు సంకేతాలు పంపటంతో మా అందరిలో దొనకొండ మండలంలోని అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల కులాల నుంచి తీవ్ర స్పందన వచ్చి మేము ఈ ధర్నాకు వచ్చి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వటం జరుగుతూ ఉంది. దయచేసి అధికారులు, రాజకీయ నాయకులు వారి వారి స్వార్థంను చూసుకోకుండా దొనకొండ అభివృద్ధికి నోచుకోవాలంటే కొన్ని వేల ఎకరాలు స్టేట్ గవర్నమెంట్ పొలాలు, అసైన్డ్ భూములు ఉన్నవి. రైల్వేలో రెండు వందల యాభై ఎకరాల railway government central government land vacant ఉంది. అక్కడ ఒంగోలు జిల్లాకు ప్రధాన గిడ్డంగులు పెట్టుకోవడానికి కూడా రైల్వేకు సమీపంగా స్థలాలు రెండు వందల యాభై ఎకరాలు రైల్వేలో ఉంది. కనుక మా దొనకొండని ఒంగోలు జిల్లాకు చేర్ మా మార్కాపురం జిల్లాలో చేర్చుకొని మార్కాపురం జిల్లాలోనే మా దొనకొండ మండలాన్ని లెక్కించుకొని చేసుకుంటే దొన దొనకొండలో ఉన్న భూములన్నింటినీ మార్కాపురం జిల్లా కలెక్టర్ నుంచి ఉపయోగించుకోవడానికి ఎయిర్పోర్ట్ కూడా ఉంది. గతంలో బ్రిటిష్ వారు నిర్మించిన ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఖాళీగా దేనికి ఉపయోగపడకుండా ఉంది. భవిష్యత్తులో గవర్నమెంట్ వారు జిల్లాకు ఒక ఎయిర్పోర్టు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఉంది. కనుక మార్కాపురం జిల్లాకి మా దొనకొండ ఎయిర్పోర్టును పెట్టుకొని మమ్మల్ని మార్కాపురం జిల్లాలో కలుపుకుంటారని మేము ఆవేదనతో వచ్చి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. ఇలాంటి వినతి పత్రాలు ఇవ్వటమే కాకుండా ఈ యొక్క కార్యాచరణలో గవర్నమెంట్ స్పందించకపోతే భవిష్యత్తులో అన్ని వర్గాల ప్రజల నుంచి, అన్ని రకాల ప్రజా పార్టీల నుంచి ఉద్యమం లేవదీస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై భారత్, జై భీమ్.